హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు అన్ని నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి మనకి మొత్తం ఇవి నెల్లూరు జుడిపి గూడూరు పొట్టేలు పిల్లలు. ఇవన్నీ ఎన్నున్నాయి, కాస్ట్ ఏం చెప్తున్నారు అనేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పట్టి మరీ చూపిస్తాను ఎట్లా ఏవి అనేసి. అన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ నెల్లూరు జుడిపివే. కలర్లు ఏ వన్గా ఉన్నాయి, అన్నీ వైట్ పిల్లలే. ఒక్క పల్లా జాతి పిల్ల ఒకటి ఉంది, మొత్తం మళ్ళీ వైట్ పిల్లలే. క్వాలిటీలు అయితే ఏమాత్రం తగ్గేది లేదు, అయితే సూపర్ క్వాలిటీ ఉన్నాయి పిల్లలు అయితే. ఇవి చూడొచ్చు, లింగాలు కానీ కాళ్ళు కానీ మనకి అన్నీ ఇప్పుడు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసి కొమ్ము కొట్టిండే పిల్లలే. ఇంకో విషయం ఏమంటే అన్నీ వీటిలో ఏజ్ వచ్చేసరికి ఫోర్ మంత్స్ పైనే ఉంది, కానీ ఫోర్ మంత్స్ తక్కువ అయితే యాది లేదు. అన్నీ ఫోర్ మంత్స్ పైనే ఉండే పిల్లలు ఇవి. ఫోర్ టు ఫైవ్ మంత్స్ లోపల, ఫోర్ మంత్స్ పైన ఫైవ్ మంత్స్ లోపల ఉన్నవి. చూడొచ్చు జాతులు అయితే ఏ విధంగా ఉన్నాయని, ఇత్తనాలు కానీ లింగాలు కానీ అంతా ఉన్నవే పిల్లలు. ఇది లైవ్ వెయిట్ కానీ సుమారు ఇవి ఒక్కొక్కటి మనకి పదిహేడు కేజీల పైన వస్తాయి, కానీ తక్కువ ఒక్కొక్కటి పదిహేను నుంచి మనకి పద్దెనిమిది అలాగ వస్తాయి. కొన్ని మటుకు ఒక రెండో మూడో మటుకు ఒక పదహారు కేజీలు అట్లా వస్తాయి, ఒక పదహైదు నుంచి పదహారు కేజీలు. చూడొచ్చు, ఏ పిల్ల తీసుకున్నా ఇదే క్వాలిటీలో ఉన్నాయి. పదమూడు ఇవి ఏ వన్ క్వాలిటీలోనే ఉన్నాయి. లింగాలు కానీ కొమ్ము అన్నీ ప్రతి ఒక్కటి కొమ్ము కొట్టిండే పిల్లే ఇవి. చూడొచ్చు. ఇవైతే మనకి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇవి బాగా సెట్ అవుతాయి అనమాట. ఎందుకంటే ఫోర్ మంత్స్ పైన ఉండదు ఏజ్ వచ్చేసరికి. బిర్లు చూడొచ్చు ఎంత ఉన్నాయి, ఎట్లా బిర్లు ఉన్నాయి అనేసి. గట్ బిర్రు అయితే సూపర్గా ఉన్నాయి, మీకేం చూసే పని అయితే లేదు. కలర్ కానీ చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేసి. ఇది కానీ సుమారు లైవ్ వెయిట్ పదిహేడు పైన వస్తుంది, కానీ పదిహేడుకి అయితే తక్కువ రాదు. అన్నీ ఇదే క్వాలిటీలో ఉండే పిల్లలే, ఏవి కానీ మనకి తీసేసిన పిల్లలేదు. ఇది వచ్చి పల్లా జాతి పిల్ల చూడొచ్చు, ఇది పల్ల పిల్ల. ఇది కానీ క్వాలిటీ కానీ ఉంది, కానీ ఇది కొంచెము నడుము అనేది తక్కువ ఉంది వాటి మీద, ఇది నడుము కొంచెం తక్కువ ఉంది. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. ఇవి పళ్ళ పిల్లలే కొందరు చాలా మంది లైక్ చేస్తారు, చాలామంది అడుగుతూ అంటారు. ఇవి కొద్ది ఒక్కోటి తీసుకుంటే ఇది కొద్దిగానే కాస్ట్ కానీ కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. చూడొచ్చు ఏ విధంగా ఉంది అనేసి. అన్నీ ఇవి మనకి బాగా మేత మేసే పనిలే, అన్నీ ఫుల్ యాక్టివ్గా ఉండే పిల్లలు. మీకు ఎవరికన్నా కావాలంటే ముందుగా నాకు ఇలాంటివి కావాలంటే మీరు నీకు అరేంజ్ చేస్తాను అనమాట. మాకు ఇలాంటివే కావాలా, మాకు ఈ ఏజ్వే కావాలంటే మీకు వన్ వీక్ లోపల మీకు అరేంజ్ చేసి మీకు ఇవ్వగలుగుతాను. మీకు ఎప్పుడైనా కానీ కావాలంటే నాకు ముందుగా కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా ఇస్తాను. వీటి ప్రైస్ వచ్చేసి మనకి జత వచ్చి పదహైదు వేల ఏడు వందలుగా చెప్తున్నారు. మనకి ఫైనల్ అనేది అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ అయితే ఉంటుంది. కానీ బార్గింగ్ అనేది ఎక్కువైతే ఉండదు, చాలా తక్కువగానే ఉంటుంది. దగ్గరకు వచ్చి చూసి మీరు అన్నీ కొనుక్కోవచ్చు. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. మీరు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండాలి మటుకు.